అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఉద్యోగులందరూ కూడా సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త DA భారీగా పెరుగుదల ఈ తేదీ నుంచి జీతాలు అయితే భారీగా పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ఉద్యోగులు సంతోషంగా ఉండండి. ఈ తేదీ నుండి DA పెరుగుతుంది, జీతం ఎంత పెరుగుతుంది. సో గతంలో మాదిరిగానే ఈసారి కూడా DA 4% పెంపునకు ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం ఉందని భావిస్తున్నారు. మోడీ ప్రభుత్వం త్వరలో కేంద్ర ఉద్యోగుల డిఆర్ఎస్ అలవెన్స్ అంటే DAని పెంచబోతుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరి జీతంలో పెరుగుదల ఉంటుంది. గతంలో మాదిరిగా ఈసారి కూడా DA అనేది 4% పెంపునకు ప్రభుత్వం ఆమోదముద్ర తెలుపుతుందని విశ్వసనీయ సమాచారం. ఇదే జరిగితే ఉద్యోగులు పెన్షన్దారులకు అందుతున్న మొత్తం పెరుగుతుంది. సుమారు కోటి మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఈ పెంపు నుండి ప్రయోజనం అయితే పొందుతారు. సో ఆగస్టు మొదటి వారం అంటే 7వ తేదీలోగా అన్ని క్లెయిమ్స్ అయితే చేస్తున్నారండి. DA పెంపు తేదీని ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే మీడియా నివేదికలు అయితే ఆగస్టు మొదటి వారం అంటే మ్యాక్సిమం 7వ తేదీలోగా అన్ని క్లెయిమ్ చేసేస్తున్నారు. సో ఇంతకుముందు జూలై 23న ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు DAపై ప్రభుత్వం ఏమీ చెప్పలేదు. 8th pay కమిషన్పై కూడా ఏదో ఒక నిర్ణయం వెలువడుతుందని ఉద్యోగులు ఆశించగా ప్రభుత్వం మౌనం దాల్చింది. DA పెంపు తర్వాత జీతం ఆకాశానికి చేరుతుంది. కేంద్ర ఉద్యోగుల DAలో 4% పెంపు అంటే జీతంలో బంపర్ పెరుగుదల ఉంటుంది. ఈ పెంపుతో DA 54% అవుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు 50% DA ప్రయోజనం పొందుతున్నారు. 4% పెంచినా తర్వాత జీతం ఎంత ఉంటుందన్న చర్చ ఉద్యోగుల మధ్యలో నడుస్తుంది. అయితే ఉద్యోగుల జీతం 40,000 అయితే దానికి 4% DA కలిపితే ప్రతి నెల 1,600 రూపాయలు పెంచే అవకాశం అయితే ఉంది. ఏడాదికి అంటే 12 నెలలకు లెక్కిస్తే 19,200 పెరుగుతుంది. ద్రవ్యోల్బణం సమయంలో ఈ మొత్తం ఒక వరమని రుజువు చేస్తుంది. ఏదేమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం 6 నెలలకు ఒకసారి ఉద్యోగులకు DA పెంపు ప్రయోజనాన్ని క్రమం తప్పకుండా ఇస్తుంది. ఇప్పుడు పెంచనున్న DA July 1 నుంచి అందుబాటులోకి రాబోతుంది. గతంలో మార్చిలో పెంచిన DA ప్రయోజనం జనవరి 1 నుంచి అందుబాటులోకి వచ్చింది. అయితే 8వ వేతన సంఘం ఏర్పాటుపై షాక్. 8వ వేతన సంఘం ఏర్పాటు డిమాండ్లపై ప్రభుత్వం దాదాపు పూర్తిగా దెబ్బతీసింది. ఇప్పుడు 8th pay commission ఏ విధంగానూ ఏర్పాటు చేయనుండడం ఉద్యోగులకు పెద్ద షాక్ లాంటిదేనని భావిస్తున్నారు. ఆర్థిక బడ్జెట్లో 8వ వేతన సంఘం ఏర్పాటుపై ప్రభుత్వం ఆశ్చర్యకరమైన నిర్ణయం తీసుకుంటుందని ముందుగా భావించారు. కానీ అది జరగలేదు.